Hi friends, welcome to Deviji channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఓట్స్ మసాలా. ఈ ఓట్స్ మసాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అలాగే మనకి వెయిట్ లాస్ కావాలనుకునే వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది. మరి దీన్ని తయారు చేసే విధానం మరి ఈరోజు మనం చూసేద్దాం.
హాయ్ అండి, welcome to Deviji channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఓట్స్ మసాలా. ఈ ఓట్స్ మసాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా బరువు తగ్గాలనుకునే వాళ్ళు తప్పకుండా ట్రై చేయవలసిన రెసిపీ ఇది. అంతేకాదు ఎంతో టేస్టీగా ఉంటుంది. మరియు మార్నింగు టిఫిన్ కింద తయారు చేసుకోవచ్చు, ఈవినింగ్ డిన్నర్ కింద కూడా, నైట్ డిన్నర్ కింద కూడా తయారు చేసుకోవచ్చు. బరువు తగ్గాలనుకునే వాళ్ళకి ఇది బాగా పనిచేస్తుంది. మనం బరువు తగ్గాలనుకుని చాలా ట్రై చేస్తాం కదా, అలాంటప్పుడు ఏవి తినాలని అనిపించదు. కానీ ఈ ఓట్స్ తోటి ఇలా మసాలా ఓట్స్ని తయారు చేసుకుని తింటే చాలా బాగుంటుంది. మరి ఎంతో టేస్టీ అయిన ఈ ఓట్స్కి కావాల్సినవి చూసేద్దాం. 2 టమాటాలు, 1 స్పూను శనగపప్పు, 1 స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూను ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, 2 రొబ్బల కరివేపాకు, 2 పచ్చిమిర్చి, మ్యాగీ ప్యాకెట్లో వచ్చే మసాలా ఒక ప్యాకెట్, అలాగే ఒక కప్పు ఓట్స్ని అయితే తీసుకున్నా. ఇప్పుడు టమాటాలన్నీ కట్ చేసి పక్కన పెట్టుకున్నా, అలాగే పచ్చిమిర్చిని కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్లో వీటెక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని, కరివేపాకుని వేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. దీంట్లో కొత్తిమీర లాస్ట్లో వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పోపు దినుసులను కూడా అన్నీ వేసేసుకుంటున్నా. చూడండి, మనం ఏమైతే ఉప్మాలోకి తీసుకుంటామో అలాగే తీసుకోవాలి. ఇంకా మీకు ఇష్టమున్నవి వెజిటేబుల్ ఏమన్నా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇంకేమీ వేస్తలేదు. ఇప్పుడు పోపు దినుసులు వేగిపోయిన తర్వాత ఇంకా 2 టమాటాలు కట్ చేసి పెట్టుకున్నా కదా చిన్న ముక్కల కింద, అవి వేసేసుకుని ఇలా అయితే ఫ్రై చేసుకుంటున్నా. దీంట్లోకి తగినంత సాల్ట్ వేసుకుని ఇంకా ఒక కప్పు, మనం ఏ కప్పుతోటైతే ఓట్స్ని తీసుకున్నామో దానికి డబుల్ 2 కప్పులు వాటర్ వేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే నేను దీనికి సరిపడా సాల్ట్ని అయితే వేసుకుంటున్నా. ఇంకా సాల్ట్ అనేది మీకు తెలుసు కదా, ఎవరు తినేదాన్ని బట్టి వాళ్ళు వేసుకోవాలి. చూడండి, ఇలా టమాటా మగ్గిపోయింది. చిన్న ముక్కల కింద కట్ చేసుకోవడం వల్ల ఇలా అయితే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు ఇది. అంతేకాదు చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా తయారు చేస్తే పిల్లలు కూడా పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తినేస్తారు. ఇంకా మనకు కూడా నోటికి చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇవి ఎగిపోయినాయి కదా, ఇంకా నేను ఒక కప్పు ఓట్స్ తీసుకున్నా కదా, అదే కప్పుతోటి 2 కప్పులు వాటర్ అయితే వేసుకున్నా. ఇలా మరుగుతున్నప్పుడు మనము మసాలాని, మ్యాగీ మసాలా ఉంది కదా, అది కట్ చేసి వేసుకోవాలి. అది కొంచెం ఇలా మరిగిన తర్వాత మనము ఈ ఓట్స్ని వేసి ఇలా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా కలుపుకుంటూ బాగా ఈక్వల్గా అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇది 10 మినిట్స్లో అయితే రెడీ అయిపోతుంది. అంతేకాదు మన ఇంట్లో ఉన్న వాటితోటే ఎంతో టేస్టీ అయిన ఈ ఓట్స్ మసాలాని కూడా తయారు చేసుకుని చాలా ఇష్టంగా కూడా తినొచ్చు. అంతేకాదు మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంకా బరువు తగ్గాలనుకునే వాళ్ళు ఇది ట్రై చేయవచ్చు. చూడండి, ఇలా బాగా స్పీడ్గా కలపాలి. దీన్ని మరీ గట్టిగా కాకుండా కొంచెం లూజుగానే దింపేసుకోవాలి. చూడండి, ఇగో దగ్గరికి అయిపోతుంది కదా. ఇలా కొంచెం లూజు లూజుగానే వేడివేడిగా తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా దగ్గరగా అయిపోవచ్చింది చూడండి. ఇంకా మరి టేస్ట్ చూసి ఒకసారి సాల్ట్ సరిపోకపోతే మరి కాస్త వేసుకోండి. అలాగే కొత్తిమీర గార్నిష్ చేసుకుని ఇంకా వడ్డించేసుకోవడమే. చూడండి, ఇలా వేడి వేడిది పొగలు కక్కుతున్నప్పుడే తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మనం నైటుగా డిన్నర్గా తీసుకోవచ్చు, ఇంకా లేదంటే మార్నింగు టిఫిన్గా కూడా ఉపయోగించుకోవచ్చు. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు. అలానే దీంతో చాలా రకాల ఓట్స్ తోటి చాలా రకాలు కూడా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను ఇలా చూపిస్తున్నా ఫ్రెండ్స్. అలాగే వేరే దాంట్లో మీకు ఆనియన్స్ని కూడా వేసుకోవచ్చు ఇష్టం ఉన్న వాళ్ళు. చూడండి, నాకైతే ఇంకా దగ్గరికి వచ్చేసింది. 5 మినిట్స్లో అయితే రెడీ అయిపోయింది కదా. మనము అన్నీ కట్ చేసుకుని రెడీ చేసుకున్నాం. ఇంకొక 5 మినిట్స్ చేసుకోండి, అంతా కలిపి 10 మినిట్స్. ఇంకా ఇప్పుడైతే నేను స్టవ్ ఆపేసుకున్నా. ఇంకా వేడివేడిది అయితే ప్లేట్లలోకి సర్దేసుకుంటున్నా. చూడండి, ఇలా ఎంతో కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. అంతేకాదు మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. అలాగే మన ఛానల్ సపోర్ట్ చేస్తూ ఒక లైక్ ఇవ్వండి.